పోరుమామిళ్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ అధ్యక్షతన శుక్రవారం మొదటి గ్రామ సభను పంచాయతీ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సభను ప్రారంభించడం జరిగింది. ఉపాధి హామీ చట్టం గురించి, లక్ష్యాలను గురించి, వేతనదారుల హక్కులను గురించి ఎంపీడీఓ వరప్రసాద్, మండల స్పెషల్ ఆఫీసర్ చంద్రశేఖర్ ప్రజలకు వివరించడం జరిగింది. పంచాయతీ అభివృద్ధిలో భాగంగా అందుకు అవసరమైన సీసీ రోడ్లు, డ్రైనేజీల గురించి, అందుకు అవసరమైన నిధుల గురించి పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ వివరించడం జరిగింది. సర్పంచ్ యనమల సుధాకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పంచాయతీల అభివృద్ధికి నిధులు రాలేదని, ప్రస్తుత ప్రభుత్వంలో నిధులు తప్పకుండా అందుతాయని అన్నారు. పోరుమామిళ్ల పంచాయతీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఎక్కడెక్కడ కొదవలు ఉన్నాయో అవి అన్నీ కూడా పూర్తి చేస్తామని అన్నారు.
అందరూ ఇక్కడ ఉండారు. దాంట్లో మీరు మాత్రం ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదు. ఇంతకాలం గత ప్రభుత్వంలో మనకు ఎలాంటి నిధులు రాలేదు. ఈ గవర్నమెంట్లో నిధులు తప్పకుండా వస్తాయనేసి అనౌన్స్మెంట్ కూడా చేశారు. పేపర్ కూడా వచ్చింది. తప్పకుండా మనకు అన్ని పంచాయతీలకు 13,638 గ్రామ పంచాయతీలు ఉన్నాయి మన స్టేట్లో. తప్పకుండా అన్ని పంచాయతీలకు నిధులు అనేది వస్తుంది. మన ప్రతి పంచాయతీలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా ఎక్కడెక్కడ కొదవలు ఉన్నాయో ఇప్పుడు మేము అన్ని కంప్లీట్ చేసేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాము. అవన్నీ కూడా మన ఏఈ గారికి మా రూపంలో కూడా మేము ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఏదైనా ఎక్కడైనా కానీ పొరపాటున కన్నా ఇవ్వలేక మేము పోయి ఉంటే అవి మీరు ఇస్తే కన్నా అవి ఇవి రెండు పరిశీలించి తప్పకుండా అన్ని నెరవేరుస్తామని మేము కోరుకుంటున్నాము. మొన్న కూడా మన కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అందులో కూడా మేము డిఎంఎఫ్ అంటే డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి కూడా కొంత అమౌంట్ను కూడా మా పంచాయతీకి ఇవ్వాలని నేను కూడా అడగడం జరిగింది. తప్పకుండా ఆయన కూడా చేస్తాడు. గత ప్రభుత్వంలో కూడా కొన్ని కొన్ని డ్రైనేజీలు, సీసీ రోడ్లు కూడా జరిగినాయి. ఈసారి మాత్రము ప్రతి ఒక్కటి కంప్లీట్ చేస్తామని.
176 మీటర్లు 8 లక్షలు. అంగన్వాడీ స్కూల్ టు పీర్ల సావిడి ఉద్దికట్టలో 990 మీటర్లు 4 లక్షలు. సీనప్పబావి వీధి టు శివాలయం 50 మీటర్లు 3 లక్షలు. Ankam Narayana house to phosphate shop house phosphate shop Poola Bazar 300 మీటర్లు 14 లక్షలు. గంటా గుర్రప్ప హౌస్ టు శివాలయం సీనప్పబావి వీధి 150 మీటర్లు 7 లక్షలు. మలకత్తువ టు గ్రామ సచివాలయం వయా శివాలయం బలిజకోట 6.
అట్లా ఖర్చు పెట్టకుండా కూడా గ్రామ పంచాయతీకి అవసరమైన అసెట్స్ అంటే రోడ్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, లేకపోతే ఈ పంట చేలకు సంబంధించిన రోడ్స్ కావచ్చు, తర్వాత అగ్రికల్చర్ సంబంధించిన ఏమైనా కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ యొక్క సంబంధం లేకుండా ఆర్థిక సంబంధమైన ఎటువంటి అవసరం పడకుండా కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా నేరుగా వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది.
చూడాలి.
నువ్వేనికి నాయనా? మొత్తం అది కాదు.
All news, all news, international news.
కాదురా. ఏది?